Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఒక్కటే కనిపిస్తుంది మరి ఒంగోలు కాటు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి వీడియోలో కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
కేటగిరీ దిగ కేటగిరీ కేటగిరీ దిగాల్సింది కోడ.
నమస్తే. నమస్తే. అవునవునా, మీ పేరు?
గీరే నాయక్.
ప్రస్తుతానికి ఒక్కటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు కలిపిందా?
పళ్ళన్నీ కలిపింది.
ప్రస్తుతానికి కేటగిరికి దిగాల్సిన కోడి అంటారు.
దిగాల్సింది దిగాల్సిన కోడ దిగలేదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బేటాలు బేటాలు వచ్చారు. పత్తికొండ టౌన్.
ప్రజెంట్ లొకేషన్ పత్తికొండ వాసస్సులేనా?
అవును అవునవును.
ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రెండు యాభై చెప్తున్నాం.
అక్షరాల two lakh fifty thousand price, మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. న్యూ కేటగిరీకి దిగాల్సిన కోడని మనకు అన్నవాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
గిరే నాయక్. గిరి double nine double six four five two four seven eight.
Double nine double six four five two four seven eight. ప్రస్తుతానికి మరి సాయిరామ్ నగర్ టౌనా ప్రజెంట్ లొకేషన్లో? రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ ఇంటి దగ్గరకు వస్తే ఖచ్చితంగా బేటా వేసి చూపించే అవకాశం ఉంది కదా?
వాళ్ళు ఎదురు తెచ్చుకొని బేడ వేసుకోవచ్చు.
అది అది మెయిన్ పాయింట్. ఈ విధంగా ఉంది. నమస్తేనా? అవునా, వస్తుందిలే, జబర్దస్తుందిలే.
బండి పోయేద్దా మమ్మల్ని గెలిమెద్ది.
రైట్, ఉండే ఉండేలా. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, Kurnool district in A P. Friends, మరి ప్రస్తుతానికి ఈరోజు డేట్ వచ్చేసి పదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.